ప్రతి పూజలో తమలపాకు అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. అన్ని రకాల పూజల్లో తమలపాకును ఉపయోగిస్తూ ఉంటారు. తమలపాకు తినడం వల్ల కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. తమలపాకు చెట్లను ఇప్పుడు ఇంటి వద్ద కూడా చాలామంది పెంచుకుంటూ ఉంటున్నారు. తమలపాకు మొక్కను ఇంటి వద్ద పెంచుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందని పెద్దల నమ్మకం. ముఖ్యంగా పూజల వద్ద తమలపాకు దీపం పెట్టడం వల్ల ఎంతో ఫలితం. అది ఇప్పుడు ఎలాగో చూద్దాం. తమలపాకుపై దీపాన్ని వెలిగించడం ద్వారా ఏర్పడే శుభ ఫలితాలు ఏంటో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. తమలపాకుల కాడలో అమ్మలగన్న అమ్మ పార్వతీదేవి కొలువై ఉంటుందని, తమలపాకు చివరిలో లక్ష్మీదేవి ఉంటుందని, మధ్యలో చదువుల తల్లి సరస్వతీదేవి నివాసం ఉంటుందని విశ్వాసం. అలాంటి తమలపాకుపై దీపం వెలిగించడం చేస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని నమ్మకం. అయితే ఈ తమలపాకు దీపాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. తాజా తమలపాకులు ఆరింటిని తీసుకోవాలి. ముఖ్యంగా తమలపాకు చివర్లు విరిగిపోకుండా తాజాగా ఉండేలా చూసుకోవాలి. చివర్లు లేని తమలపాకులను ఎప్పుడూ కూడా పూజకు ఉపయోగించకూడదు. ప్రస్తుతం దీపం కోసం మనం తీసుకునే తమలపాకుల పైకాడలను తుంచుకోవాలి. అలా తుంచిన ఆకులను నెమలి పింఛం వలె సిద్ధం చేసుకోవాలి. దానిపై మట్టి ప్రమిదను ఉంచి తుంచిన తమలపాకు కాడలను మట్టి ప్రమిదల్లోనే వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ నువ్వుల నూనెలో ఉన్న తమలపాకు చాలా సువాసన వెదజల్లుతుంది. ఈ వాసన పీల్చడం ద్వారా ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీ అనేది లభిస్తుంది. సుఖ సంతోషాలు చేకూరుతాయి. అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. తమలపాకుపై దీపారాధన చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు అనేవి లభిస్తాయి. ఓం నమః శివాయ.